Mangalagiri పట్టణంలోని తెనాలి రోడ్డు విస్తరణలో ఆ రోడ్లోని ముస్లిం బరియల్ గ్రౌండ్ నుండి స్థల సేకరణ చేయాలని నగరపాలక సంస్థ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని కోరుతూ స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో మంగళవారం కమిషనర్ అలీం బాషాకు తాజా మాజీ కౌన్సిలర్ షేక్ మహమ్మద్ రఫీ వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమం ముస్లిం యూత్ ప్రతినిధులు తస్లీం బాషా, సయ్యద్ ఖాదరి, మటన్ బాజీ, ఆసిఫ్, ఫారూక్, పఠాన్ బాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణంలోని తెనాలి రోడ్డు వైండింగ్ విషయంపై ఆ రోడ్లో ఉన్నటువంటి ముస్లిం బరియల్ గ్రౌండ్ నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీ ఇవ్వటానికి ఈరోజు రావటం జరిగింది. వంద వందల సంవత్సరాల నుంచి అతి పవిత్రమైనటువంటి సెంటిమెంటు పూర్వీకుల సమాధులు ఉన్నటువంటి ముస్లిం బరియల్ గ్రౌండు అభివృద్ధి పేరుతో ఇరవై సెంట్ల దాకా సుమారు ఇరవై సెంట్ల దాకా స్థల సేకరణ చేయటం కోసం నగరపాలక సంస్థ పూనుకుంది. దీనిపై అభ్యంతరం తెలియజేస్తూ అది ముస్లింల మనోభావాలను గౌరవించాలని, ముస్లింలకు అతి పవిత్రమైన సెంటిమెంటు గల బరియల్ గ్రౌండ్లో సంవత్సరానికి మూడు సార్లు మరి పూర్వీకుల సమాధుల దగ్గరికి వెళ్ళి ముస్లిం ప్రజానీకం వాళ్ళని స్మరించుకుంటూ నివాళులు అర్పిస్తారు. అలాంటి సమాధుల మీద రోడ్లు వేయటం వలన ముస్లిం మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో ప్రత్యామ్నాయం ని ఎతకాలని చెప్పేసి అని కమిషనర్ గారికి సూచిస్తూ ఈరోజు అర్జీ ఇవ్వటం జరిగింది.